నమస్తే, నేను మీ Madhu. Welcome to CM today. మనం డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఒకసారి ఫోటో చూడండి. సో ఎవరని అనుకుంటున్నారా? ఈ అబ్బాయి కూడా మన తెలంగాణకు చెందిన అబ్బాయే. ఈయన మహబూబ్ నగర్ జిల్లా వాసి. అయితే డీటెయిల్స్లోకి వెళ్తే ఈయన పేరు వచ్చేసి మహమ్మద్ నిజాముద్దీన్. ఎస్, సో ఈయనైతే అమెరికాలో చదువు నిమిత్తం 2016కి అక్కడికి వెళ్లాల్సి వచ్చింది నిజాముద్దీన్. సో అక్కడే చదువుకుంటూ ఉన్నారు 2016 నుంచి. ఫస్ట్ ఫ్లోరిడాకి వెళ్ళారు. అక్కడ చదువు పూర్తవడంతో తర్వాత కాలిఫోర్నియాలోని శాంటా క్లారాకు అక్కడ షిఫ్ట్ అవ్వడం జరిగింది. అక్కడ కొంతమంది రూమ్మేట్స్తో కలిసి ఉంటున్నారు. అయితే రీసెంట్గానే నిజాముద్దీన్ పోలీసుల చేత కాల్చబడి అతి దారుణంగా మరణించిన సంఘటన బయటకు వచ్చింది. అయితే నిజాముద్దీన్ తండ్రి హుస్నుద్దీన్, ఈయన రిటైర్డ్ టీచర్ అనమాట ఈయన తండ్రి. అయితే కనీసం అంటే చనిపోయి 2 వారాలు అవుతుంది, అంటే సెప్టెంబర్ 3న ఈయన కాల్పులకు గురైతే ఇప్పటి వరకు కూడా తన తల్లిదండ్రులకు తెలియరాలేదని కూడా చెప్పొస్తున్నారు. అయితే కర్ణాటకలోని రాయచూరుకు చెందినటువంటి ఇతని ఫ్రెండ్ వారి తల్లిదండ్రులకు సందేశాలను అందించినట్టు తెలుస్తుంది. సో ఆ విధంగా మాత్రమే తెలిసిందని తెలుస్తుంది. ఈ విధంగా చూస్తే తల్లిదండ్రులకు 2 వారాల వరకు తన కొడుకు చనిపోయిన విషయం కూడా తెలియరాలేదు. సో ఈ విధంగా చూసుకుంటే పోలీసులు ఇతని పైన 4 రౌండ్ల బుల్లెట్లు కురిపించినట్టు తెలుస్తుంది. అయితే డీటెయిల్స్ లోకి వెళ్తే ఏంటంటే ఈయన రూమ్మేట్ మీద ఈయన కత్తితో దాడి చేయడం వల్ల పోలీసులు ఈయనని కాల్చి చంపాల్సి వచ్చిందని చెప్పేసేసి, అందువల్ల ఈయన చనిపోయాడు అని చెప్పేసేసి, అయితే ఈ విధంగా మజ్లిస్ బచావో తెహ్రిక్ నాయకుడు అమ్జదుల్లా ఖాన్ చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా చూసుకుంటే ఈయన మృతదేహాన్ని ఇప్పటికైనా సరే స్వదేశానికి పంపించాలని చెప్పేసి విదేశాంగ మంత్రి సుబ్రహ్మణ్యం జయశంకర్ కు లేఖ రాసినట్టయితే చెప్పారు. అయితే శాంటాక్లారా పోలీసుల వాళ్ళ వివరాల ప్రకారం చూసుకుంటే ఆ డిపార్ట్మెంట్ అయినటువంటి చీఫ్ కోరి మెర్గాన్ అయితే మాట్లాడడం జరిగింది. అయితే తెల్లవారుజామున సెప్టెంబర్ 3 తెల్లవారుజామున 6:08 పోలీస్ స్టేషన్కి కాల్ వచ్చిందని, ఈ విధంగా గొడవలు జరుగుతున్నాయని కాల్ వచ్చిందని, అందుకోసమే మేము నిజాముద్దీన్ రూమ్కి వెళ్లాల్సి వచ్చిందని చెప్పారు. అయితే మేము రూమ్కి వెళ్ళేసరికి ఒకరిని ఆల్రెడీ పొడిచి ఉంచడం జరిగింది. అయితే కత్తి ఇతని చేతిలో ఉండడం వల్ల తనకు తాను ఎక్కడ ఆత్మరక్షణ కోసం అంటే మళ్ళీ తిరిగి పోలీసుల మీద దాడి చేస్తారన్న ఉద్దేశంతో, మళ్ళీ తిరిగి ఎవరైతే గాయపడిన వ్యక్తిని దాడి చేస్తారన్న ఉద్దేశంతోనే పోలీసులు నిజాముద్దీన్ని కాల్చి చంపినట్లు అక్కడి పోలీసులు అయితే చెబుతున్నారు. అయితే ఇక్కడ డీటెయిల్స్ లోకి వెళ్తే పోలీసులు చంపారు ఓకే, ఆత్మరక్షణ కోసం చంపారు ఓకే, చచ్చిపోయిన 2-3 వారాల వరకు ఇప్పటికి కూడా తన పేరెంట్స్ కి కనీసం ఒక సందేశం కూడా పంపలేదంటే దీని వెనుక ఏదో జరిగి ఉంటుంది, బలమైన కారణం ఉంటుంది అని కూడా చాలా మంది చెప్పుకుంటున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే కొడుకు చచ్చిపోయిన 2 వారాల వరకు కూడా తల్లిదండ్రులకు తెలియకపోవడం కూడా నిజంగానే ఒక దౌర్భాగ్యమైన విషయం అని కూడా అంటున్నారు. ఒకవేళ ఇద్దరు కత్తితో కొట్టుకున్నా కానీ అక్కడ ఇద్దరి ప్రాణాలకి అపాయం ఉండనే ఉంది. కాబట్టి కత్తి పట్టుకున్నంత మాత్రాన ఇద్దరినే కాల్చి చంపాల్సిన అవసరం ఏముందని చెప్పేసి నిజాముద్దీన్ వాళ్ళ తల్లిదండ్రులైతే అడుగుతున్నారు. ఈ విధంగా చూసుకుంటే నిజాముద్దీన్ హత్య వెనుక ఏదో బలమైన కారణం ఉంది, పోలీసులు కావాలని చంపేశారు, ఏదో కారణం చేతనే చంపేశారు తప్ప నా కొడుకు ఒకరు జోలికి వెళ్ళేవాడు కాదు, ఒకరితో గొడవలు పెట్టుకునే టైప్ అంతకంటే కాదు అని చెప్పేసి చెబుతున్నారు. ఇటు చూస్తే పోలీసులు చెప్పిన వివరాలకు ఇటు తల్లిదండ్రులు చెప్పిన వివరాలను పోల్చి చూస్తుంటే ఎక్కడా కూడా సరితూగడం లేదని తెలుస్తుంది. సో దీని వెనుక ఏదైనా బలమైన కారణం ఉండొచ్చని కూడా అందరూ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. మరి మీకేమనిపిస్తుంది? వేరే దేశంలో మన తెలంగాణకు చెందిన ఒక యువకుడు ఇంత దౌర్భాగ్యంగా ఎవరూ లేని పొజిషన్లో అక్కడ శవమై పడున్నాడు. సో అక్కడ కనీసం తనను రక్షించే వాళ్ళు కూడా లేకపోవడంతో ఇక అతని కనీసం అతని అంత్యక్రియలు కూడా పూర్తి కాలేదు. ఇప్పటికీ కూడా 2 వారాల పైన అవుతుంది అతను చనిపోయి కూడా. ఇంతవరకు కూడా తను అనుకున్న వాళ్ళకు కూడా ఎవరికి తెలియకపోవడం అనేది నిజంగా దౌర్భాగ్యకరమైన విషయంగానే చెప్పచ్చు. నిజం చెప్పాలంటే అక్కడ ఎవరైనా హత్యకు గురైనా సరే, ఏ దేశ చర్యల ప్రకారం చూసుకున్నా సరే వారి తల్లిదండ్రులకు వారి ఫ్యామిలీకి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఇంతవరకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం కూడా లేదు. కాబట్టే బలంగా దీని వెనకాల ఏదో రహస్యం ఉందని కూడా అందరూ డౌట్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి వాళ్ళ తల్లిదండ్రులు కూడా దీని మీద ఎంక్వైరీ చేయించాలి. తన ఫస్ట్ తన మృతదేహాన్ని స్వదేశానికి వచ్చిన తర్వాత ఎంక్వైరీ వేయాలని కూడా వాళ్ళు అంటున్నారు. మరి వెయిట్ చేసి చూద్దాం అసలు నిజాలు ఏంటనేది, నిజాలు ఎప్పుడు బయటకు వస్తాయనేది కూడా.